హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటి అంటే, ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, సుఖీ ముద్దలు. మేము మా సైడ్ సుఖీ ముద్దలు అనే అంటాము. కొన్ని కొన్ని చోట్ల కొన్ని రకాల పేర్లతో పిలుచుకుంటుంటారు. అండ్ మేము చేసే స్టైల్ కూడా కొంచెం వేరుగా ఉంటుంది అనమాట. గోధుమ పిండితో చేస్తాము. హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్ట్ అన్నమాట. మేము ఇంట్లో ఇలాగే చేసుకుంటాము. అండ్ ఇంట్లో పండగలకి పబ్బాలకి కూడా సేమ్ ఇలాగే చేస్తామన్నమాట. మా రూటే సపరేట్. అంటే నాకైతే ఈ సుఖీ ముద్దలు చేయడం అస్సలు రాలేదు. అక్క అబద్ధం చెప్పబాకు, సుఖీ ముద్దలు చేయడం నీకు రాదా అని అడుగుతారేమో. నిజంగానే రాదు నాకు. ఒకసారి అలాగే ట్రై చేస్తే లోపల ఉన్న స్టఫ్ అంతా బయటకు వచ్చేసి ఆ బెల్లం అంతా ఆయిల్లో కలిసిపోయి ఆయిల్ మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. అప్పటి నుంచి ఇంతవరకు ఇంకెప్పుడు ట్రై చేయలేదు, ట్రై చెయ్యను కూడా. నేను ఆయిల్ వృధా చేయదలుచుకోలేదనమాట. ఇంకా సుత్తంతా లేకుండా డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనం చేసుకోవాల్సిన పని ఏంటి అంటే బెల్లాన్ని తురుముకోవాలి. అప్పట్లో మా నానమ్మ, అమ్మమ్మ, మా అమ్మ తరం కూడా తురుముకునే వస్తువులు ఉండవు కాబట్టి, అప్పుడు లేవు కాబట్టి, ఒకవేళ ఉన్నా మేము వాడే పరిస్థితి మాది కాదు కాబట్టి ఇలాగ దే ఏదో ఒకటి సుత్తో లేకపోతే ఏదో ఒకటి తీసుకొని స్మాష్ చేసుకొని పెట్టుకుంటామన్నమాట. సో ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసరికి రెండు గ్లాసుల గోధుమ పిండి, ఒక గ్లాసు ఒక గ్లాసు లేదంటే దానికంటే తక్కువ మైదా పిండి అయితే మిక్స్ చేసుకొని బోండా పిండిలా కలిపి పెట్టుకోవాలి. అదేంటక్క గోధుమ పిండి అని చెప్పావు కదా ఇందాక అని అడుగుతారేమో. జస్ట్ కన్సిస్టెన్సీ బాగా రావడానికి కొంచెం గోధుమ పిండి ఇచ్చి కొంచెం మైదా పిండి యూజ్ చేస్తున్నాము అంతే, అంతకు మించి ఏం లేదనమాట. అండ్ ఈ విధంగా నీళ్లు పోసి మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. దాంతోపాటే శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పును మనం ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. ఇది అందరికి తెలిసి తెలిసిన రెసిపీయే కాబట్టి నేను కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్తున్నాను అనమాట. ఉడకపెట్టుకున్న శనగపప్పులో మనం ఆల్రెడీ స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం ముక్కలను అయితే వేసి కలుపుకోవాలి. బెల్లం ముక్కల్ని కలిపిన వెంటనే శనగపప్పు అనేది ఆ స్టఫ్ అనేది కొంచెం పలచగా అయిపోతుంది. సో దాన్ని తీసుకొని వెళ్ళి స్టవ్ మీద కాసేపు అలా ఉడికించుకుంటే ఆ స్టఫ్ అనేది కొంచెం మనకి గట్టి పడుతుంది అనమాట. సో that సుఖీ ముద్దలు వేయడానికి కొంచెం వాటంగా, కొంచెం ఆ స్టఫ్ అనేది లోపలే ఉండే విధంగా బయటికి రాకుండా ఉంటుందన్నమాట. మేమైతే ఇలాగే చేసుకుంటాము. అండ్ తర్వాత మీలో చాలామంది చాలా రకాలుగా చేసుకో ఉండొచ్చు. అండ్ ఉడకబెట్టుకొని చేసుకోవచ్చు, డైరెక్ట్గా అలాగే స్టఫ్ చేయొచ్చు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్, మా స్టైల్ ఇదన్నమాట. పక్కనే బాండిల్లో నూనె వేడెక్కుతూ ఉంది. సో ఈ పిండి చూసినారా ఎంత పలచగా అయిపోయిందో. ఏం లేదు, మా అమ్మ పిండి కలిపి పక్కన పెట్టుంటే సిడ్డుగాడలేసి దాంట్లో వాటర్ యాడ్ చేసేసిండు. అదేమో బోండా పిండి కాస్త దోశ పిండి అయిపోయింది అనమాట. ఇంక మా దగ్గర దాంట్లో యాడ్ చేయడానికి గోధుమ పిండి, మైదా పిండి కూడా అయిపోయింది. ఇంకా దాంతోనే అడ్జస్ట్ చేసి వేసుకున్నాము. వస్తాయో రావో బోండాలు, అదే సుఖీ ముద్దలు వస్తాయో రావో అనుకున్నాం కానీ బట్ పర్లేదు బాగానే వచ్చాయి. టేస్ట్ అయితే అస్సలు తగ్గలేదు. I mean బోండాలు మటుకు కొంచెం బోండాల్లాగా రాకుండా అవి కొంచెం షేప్ అయితే మారాయి ఆ కన్సిస్టెన్సీ వల్ల.
మెత్త పలచగా అయ్యో సర్లే, వెంకటేశ్వరపురంలో అట్టే చేసుకుంటారని చెప్తా.
నీ కొడుకు పోసేసాడమ్మా నీళ్ళ. ఏమంటా
కొంచెం ఇడ్లీలాగా వస్తే మనకి టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
ఒరే నేను పోసుకుంటాను అయితే నేను ఉల్లా పోతా అన్నాడు. ఏం చేస్తాం, కొంచెం కొంచెం పోయి రండి. ముందే ఒక్కొక్క బుట్టు ఉంచాడు. తర్వాత మూడోసారి పిలిచానని ఎత్తేసేసాడు. ఇంకో కలుపుదాంలే అనుకున్నా.
అదన్నమాట జరిగింది. పిల్లలు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఏం చేయాలన్నా చేసేస్తారు. మన కంటికి కూడా ఆనరన్నమాట, మన కంటికి కూడా కనిపించకుండా చేసేస్తారు. ఎంత గమనిస్తున్న వాళ్ళని వాళ్ళు చేయాల్సిన పనులు జరిగిపోతూ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. సో ఇదిగోండి సుఖీ ముద్దలు అయితే ఈ విధంగా వచ్చాయి. చూడ్డానికి అలా ఉన్నా కూడా టేస్ట్ మాత్రం అద్దిరిపోతాయి. గోధుమ పిండితో మీరు చేసుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే ప్రతిసారి గోధుమ పిండితోనే చేసుకుంటాము. టు బీ ఫ్రాంక్, మామూలుగా బియ్య పిండి సుఖీ ముద్దలు చేస్తారు కదా, అవి నాకు అస్సలు నచ్చవు. నేను ఆల్రెడీ ఒకసారి తినున్నాను. నాకు ఎందుకో జస్ట్ బోండాలు తిన్నట్టు అనిపిస్తుంది, సుఖీ ముద్దలు తిన్నట్టు అయితే అట్లా అనిపించదు. ఎప్పుడు చేసుకున్నా ఇలాగే చేసుకుంటాము, వీటి టేస్ట్నే ఆస్వాదిస్తామన్నమాట.
చూస్తే దీనికి నేను ఆ రోజు అడిగితే సరే మా అక్కే కదా ఏముంది నాయన అన్నాడు. లేదు వాళ్ళు వాళ్ళు ఒప్పుకోలేదు అని అంటే దాన్ని వదిలేయు. దాన్ని ఏం పెద్ద ప్రాబ్లం నాకు మంచి అయ్యి ఉంటే నేను కాదు బాగాలేదు.
బాగుంది.
దేవుడు ఆడు.
నేనైతే ఉన్న కాడికి లాగించేశాను సుఖీ ముద్దల్ని. దాని తర్వాత అన్నం తినడం కూడా డిలే అయిపోయింది, ఎందుకంటే పొట్ట ఫుల్గా అవే తినేసాను అనమాట. దాని తర్వాత పిల్లలతో కాసేపు ఆడుకొని వాళ్ళతో టైం పాస్ చేసి ఇంకా అన్నం తినడం అయితే స్టార్ట్ చేసిన. And this is all about the vlog అండి. వీడియో మొత్తం చూసినందుకు thank you so much. Next వీడియోలో కలుద్దాము. అండ్ అంతటి వరకు బాయ్ బాయ్.